జరగండి జరగండి జరగండి.
ఈ కౌన్సిల్ సమావేశించిన ఎమ్మెల్యే గారు గౌరవ కాలువ సార్ గారు ఇప్పుడు ఈ కౌన్సిల్ యొక్క ఎక్స్ ఆఫీషియో మెంబర్ గా ప్రమాణ స్వీకారం చేస్తారు.
కాలవ శ్రీనివాసులు అనే నేను రాయదుర్గం పురపాలక సంఘం యొక్క ఎక్స్ అఫీషియో సభ్యుడనైనందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలను కలిగి ఉందనని, భారతదేశ సర్వసత్తాక ప్రతిపత్తిని, సమైక్యతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాసపాత్రుడనై నిర్వర్తించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
సరేనా ఉండు.
Okay okay. Okay sir, okay sir. Okay okay sir.
మేము అప్పుడే చేసినాం కదా సార్, మీకు చాలా ఫస్ట్.
ఓకేనాక. Okay okay sir. ఏం అవసరమా?
ఇదో. రా.
ప్రశాంతక కొద్దిగా దగ్గర మీరు కనిపించరు. ఓకే.
ఏ?
ఈనాటి కౌన్సిల్ అజెండా రాయదుర్గ పురపాలక సంఘం నందు అవుట్సోర్సింగ్ ద్వారా విధులు నిర్వహిస్తున్న శ్రీ తేదీ ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై రెండున జిల్లా కలెక్టర్ వారికి అనుమతి కొరకు పంపించడం జరిగినది. తదనంతరం చంద్రశేఖర్ వారిని అవుట్సోర్సింగ్ పద్ధతిన విధుల యందు నియమించుటకు రోస్టర్ పద్ధతి ప్రకారము వీలు పడదని జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి సంబంధిత ఫైలు తిరస్కరించి పంపించడం జరిగినది.
ప్రస్తుతం శ్రీ వి శ్రీకాంత్ స్థానంలో అవుట్సోర్సింగ్ పద్ధతిన ఉద్యోగం కల్పించవలెనని శ్రీమతి P Swathi wife of P Gurusa రెండు వేల ఇరవై నాలుగున కార్యాలయం నందు అర్జీ ద్వారా తెలిపి ఉన్నారు. ప్రస్తుతం ఇంజనీరింగ్ విభాగం టెండర్లను ఆమోదించిన నిమిత్తము చైర్పర్సన్ వారు కౌన్సిల్ వారి ఆమోదము నిరీక్షణకు లోబడి తీసుకున్న ముందస్తు చర్యలు రాటిఫై చేయడానికి మిషన్లు సరఫరా చేయుటకు సుమారు డెబ్బై వేల రూపాయలు అగునని మున్సిపల్ ఇంజనీర్ వారు అంచనాలు తయారు చేసి ఉన్నారు. మరియు కౌన్సిల్ వారు తమ తీర్మానము మూడు వందల ముప్పై ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు నందు కన్సర్వెన్సీ కన్జర్వెన్సీ పరికరాలు నిర్వహణ.
తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. తీవ్రంగా ఉంది అంటే మానవ తప్పిదము ఉంది దాంట్లో, అట్లాగే అధికారుల సమన్వయ లోపం ఉంది. దీనివల్ల కూడా సక్రమంగా పట్టణానికి మంచినీటి సరఫరా జరగడం లేదు. నేను ఎమ్మెల్యేగా ఎన్నికకి వెళ్ళి అక్కడ ప్రత్యక్షంగా పరిశీలన చేశా. కొన్ని సమస్యలు నా దృష్టికి వచ్చిన తర్వాత మున్సిపల్ అధికారులు అట్లాగే విద్యుత్ శాఖ అధికారులతో సమన్వయ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి సమీక్ష చేశాం. దాంట్లో తేలింది ఏమంటే, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పట్టణానికి సరఫరా చేసే మంచినీటి వ్యవస్థకు రూరల్ ఫీడర్ ఉండేది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎనిమిది గంటలు కరెంట్ ఉంటే రోజుకు ఆ ఎనిమిది గంటలు మాత్రమే మనం పంపు చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఒక అరవై లక్షల రూపాయలు దానికి ప్రత్యేకంగా మంజూరు చేయించి రాయదుర్గం నుంచి కనేకల్ వరకు సపరేటుగా ఒక లైన్ వేయించాం. అంటే కరెంటు రాయదుర్గం నుంచి కనేకల్కు పోతుంది, కనేకల్ నుంచి నీళ్లు రాయదుర్గానికి వస్తున్నాయి. మీరు అన్నట్లు మధ్యలో వీరాపురం సబ్ స్టేషన్ ఉంది. ఈ ముప్పై ఏడు కిలోమీటర్లు మొత్తం, అంతేనా? ముప్పై, ఇరవై ఏడు ముప్పై ఉంది మొత్తము. ఈ ఎక్కడ ఇంటరప్షన్ వచ్చినా దాన్ని సరిచేయడానికి చాలా టైం తీసుకుంటా ఉంది. దానికోసమనే మనం ఏం చేసామంటే వీరాపురం సబ్ స్టేషన్కి లింక్ చేయమన్నాం, అది చేస్తున్నారు. అట్లాగే కొన్ని సాంకేతికపరమైన ఇబ్బందులు ఉంటే పదిహేను రోజుల లోపల వాటన్నింటినీ సరిచేయమని విద్యుత్ శాఖ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆ పని మీద ఉన్నారు. తప్పకుండా ఈ పదిహేను రోజుల లోపల లైన్ రెక్టిఫికేషన్ జరుగుతుంది. రెండోది, టీబీ డ్యాంలోకి ఈరోజు నాలుగు నలభై వేల క్యూసెక్కుల దాకా నీళ్ళు వస్తున్నాయి. ఇరవయో తేదీ నీటి సరఫరా ప్రారంభమవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం హెచ్ఎల్సీకి. అయితే ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీల్లో మనము డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక ఐదారు రోజులు మనకు పడుతుంది ఇక్కడికి వచ్చేకి. ఆ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో మనం డ్రా చేసుకుంటే సమస్య ఉండకపోవచ్చు. ఇంకా ఇరవై ఐదు రోజులకు సరిపడా నీరు ఉంది. అయితే ఆ ఉన్న నీరు చాలా బురద బురదగా ఉంది. దానివల్ల సరఫరా అయ్యే నీరు సక్రమంగా రావడం లేదు. మన వాళ్ళు ఏమంటే ఆలం ఎక్కువ వేస్తే వాంతులు విరేచనాలు అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి తక్కువ వేస్తున్నాం అంటున్నారు. దానివల్ల నీళ్లు వచ్చే నీళ్లు కొంచెం కలర్ మారి వస్తున్నాయి. రెండోది, ఈ పది రోజులకు ఒకసారి రావడం వల్ల ఎనిమిది రోజులు పది రోజులు పడతా ఉంది. దానివల్ల పట్టణంలో ఎక్కడ చూసినా కానీ నీటి సరఫరా పైన తీవ్రమైన అసంతృప్తి ఉంది ప్రజల్లో. దాన్ని గమనించే యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా మంచినీటి వ్యవస్థ పునరుద్ధరణకు నేను పబ్లిక్ హెల్త్ ఎస్సీని ఈయన అందరినీ కూడా పిలుచుకొని మాట్లాడా. అమృత్ టూలో ఏమేం పెట్టారో కనుక్కున్నాం. అవన్నీ కూడా డిపిఆర్లు సవరించి అత్యవసరం ఎక్కడైతే పట్టణంలో తాగునీటి సరఫరా సక్రమంగా జరగడం లేదో అక్కడ ప్రత్యేకంగా ట్యాంకులు నిర్మించడము, అట్లాగే పైప్ లైన్లు వేయడము, ఇవన్నీ కూడా చేయాల్సిన పని ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ రైల్వే క్రాసింగ్ పర్మిషన్ కూడా వచ్చింది కాబట్టి ఆ పైప్ లైన్ కూడా అయిపోతే మనకి ఇంకా వెసులుబాటు వస్తుంది. తప్పకుండా పట్టణంలో మంచినీటి సమస్యను తీర్చడమే ప్రథమ కర్తవ్యంగా అందరం పనిచేద్దాం. అందరము ప్రజలతో ఓట్లు వేయించుకున్న ప్రజాప్రతినిధులు కాబట్టి మీకు నా సహకారం, ప్రభుత్వ సహకారం ఎప్పుడూ ఉంటుంది. ప్రథమ ప్రాధాన్యంగా మంచినీటి సరఫరా మెరుగుపరిచేదానికి ఫస్ట్ ప్రియారిటీ కింద పెట్టుకొని మనం పనిచేద్దాం. తప్పకుండా మీ సలహాలు సూచనలు తీసుకుంటాం. Thank you.
అభివృద్ధి చేయడానికి ఎంతో వెనుకపడేవారు. కానీ రామచంద్రారెడ్డి అన్న గారికి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు వచ్చారన్న, ఈ సిద్ధలింగప్ప బావి గురించి కూడా పద్మజక్క చెప్పడం జరిగింది. దాన్ని ఎస్టిమేట్ వేపించి ఇంతకు ముందే కూడా మనం ఇచ్చడం జరిగింది, కానీ పట్టించుకోలేదు. ఇప్పుడు మా కౌన్సిల్ అందరి తరఫున మీకు ఈ లెటర్ ఇస్తున్నానన్న. ఖచ్చితంగా ఈ పనులు చేసి రాయదుర్గంలో అయినంత తొందరగా అభివృద్ధి పనులకి సహకరిస్తారని కోరుకుంటూ లెటర్ మీకు అందజేస్తున్నాను. అదేవిధంగా మన ముప్పు ప్రాంతాలకి కూడా ఇరవై కోట్ల రూపాయలు రావడం అప్పట్లో అన్ని ఎస్టిమేషన్స్ వేసి పంపించడం జరిగిందన్న. అది కూడా ఆ వర్క్ కూడా ఎక్కడ ఎక్కడ వరకు వచ్చిందో కొంచెం కనుక్కొని మన రాయదుర్గంలో అభివృద్ధి కోసము సహాయం చేస్తారని కోరుకుంటున్నాను.
కల్పించిన మీ అందరితో కలిసి రాయదుర్గం పట్టణ అభివృద్ధిలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన రాయదుర్గం ప్రజలకు మీ అందరి తరఫున, ఈ వేదిక తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడూ రానంత ఆదరణ నా పైన చూపిన రాయదుర్గం పట్టణ ప్రజల ఆదరాభిమానాలను నేను ఎప్పుడు కూడా మర్చిపోను. ఎందుకంటే నేను పదహైదు వేల మెజార్టీ ఆశిస్తే ఇంకా ఒక వెయ్యి ఎక్కువే ఇచ్చారు, కానీ నాకు ఎక్కువ ఎక్కడ తక్కువ చేయాల పట్టణ ప్రజలు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరినీ నేను కోరుకునేది ఒకటే, తప్పకుండా దేవుడు నాకు ఇచ్చిన శక్తితో, అట్లాగే ప్రభుత్వంలో నాకున్న పలుకుబడితో రాయదుర్గం పట్టణ అభివృద్ధి బాగా జరగడానికి నా వంతు నేను నిరంతరం ప్రయత్నం చేస్తా, పని చేస్తా. మిమ్మల్ని కూడా ప్రజాప్రతినిధులుగా మీకు సముచితమైన గౌరవ మర్యాదలు ఇచ్చే విధంగా నా నుంచి ఎక్కడ లోటుపాట్లు జరగకోకుండా నేను చూసుకుంటా. నేను ఎక్కడైనా పట్టణంలో పర్యటించేటప్పుడు అక్కడ స్థానిక కౌన్సిలర్లుగా మీకు కూడా ముందస్తు సమాచారం ఇవ్వమని అధికారులను నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే అందరం కలిసి పట్టణాన్ని బాగు చేద్దాం, పట్టణ ప్రజలకు సౌకర్యాలు మరింతగా మెరుగుపరుద్దాం. ప్రధానంగా మున్సిపాలిటీ నుంచి కోరుకునేది మూడే మూడు అంశాలు. ఒకటి మంచినీరు, రెండు వీధి లైట్లు, మూడవది మురుగు మురుగునీటి వ్యవస్థ. ఈ మూడింటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మనమందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమవుతా ఉంది. అధికారులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు ప్రియారిటీస్ ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను అజెండా చూశాను, నేను కూడా అట్లా చూస్తే కాంట్రాక్టర్లందరూ కూడా ఒకరొకరే వస్తున్నారు. ఎందుకో కాంట్రాక్టర్లు వస్తున్నారా మనము ఇస్తున్నామా అనేది డౌట్ నాకు. ఎక్కడా పోటీ లేదు. సహజంగా మున్సిపాలిటీ పనులన్నా ప్రభుత్వం పనులన్నా కాంట్రాక్టర్ల మధ్య సుహృద్భావమైన పోటీ ఉంటేనే మనకు కూడా డబ్బులు తగ్గుతాయి. అంటే point three zero percent, point four zero percent తక్కువ వేసి ఎస్టిమేషన్ రేట్లో అందరూ కూడా కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. దీనివల్ల ప్రజాధనము దుర్వినియోగం అవుతుందని నేను చెప్పలేను, కానీ మనం ఆశించిన స్థాయిలో రేట్స్ కోట్ చేయడం లేదని నాకు అనిపించింది. మన ఎస్టిమేట్స్కి సహజంగా ఈరోజు ఐదు పర్సెంటో పది పర్సెంటో తక్కువ వస్తూ ఉంటాయి, కానీ point three zero percent point four zero పర్సెంట్కే తీసుకుంటున్నారంటే ఇదంతా కూడా ముందస్తు ఏర్పాట్లు చేసుకొని కాంట్రాక్ట్ తీసుకుంటున్నట్లు నాకు అనిపిస్తూ ఉంది. అట్లాంటివి లేకుండా చూసుకోండి. అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎందుకంటే తొలి సమావేశం కాబట్టి ఎక్కడా కూడా ఒక్క రూపాయి ప్రజాధనం దుర్వినియోగం కావడానికి వీల్లేదు, అదనంగా ఖర్చు కావడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే రాయదుర్గంలో పెద్ద పెద్ద షావుకారులు చాలా తక్కువ, నిత్యం కష్టపడి పనిచేసుకునే సగటు కుటుంబం ఇచ్చే పన్నుతో, కట్టే పన్నుతో మనం ఈ వ్యవస్థ నడుపుతున్నాం. అంటే వాళ్ళ కష్టార్జితాన్ని మనం ఖర్చు పెట్టేటప్పుడు చాలా కాషియస్గా ఉండాలి.
ప్రతి పైసానుకు ప్రతి రూపాయికి మనం జవాబుదారీగా ఉండాలి. అట్లా ఉన్నప్పుడే ప్రజాధనం సద్వినియోగం అయ్యేదానికి అవకాశం వస్తుంది. ఆ రకంగా మీరు జాగ్రత్త పడాలని అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పట్టణంలో ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమవుతా ఉంది కాబట్టి మెయిన్ ట్రైను ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడండి. మీరు ఉదయము ఆరున్నర ఏడు ఏడు గంటలకు ఏడున్నరకు ఒకసారి వెళ్దాం, కావాలంటే అందరు రావండి. చూసి మొన్న మన కౌన్సిలర్లు కూడా నా దృష్టికి తీసుకొచ్చిన ప్రధానమైన అంశాల్లో ఇది కూడా ఒకటి. మెయిన్ ట్రైన్ ఒకటి, వర్షం వస్తే మెయిన్ రోడ్డుకు నీళ్ళు వస్తున్నాయి. అట్లాగే ఆ కేబీ ప్యాలెస్ ఆ ఏరియా అంతా కూడా బాగా ఇబ్బంది పడతా ఉంది. కాబట్టి ఆ సమస్య లేకోకుండా ఫస్ట్ చూసుకుందాం. ఎక్కడైతే మురుగునీటి కాలువల్లో పూడిక పెరిగిపోయిందో కనీసం మీరు ఫస్ట్ లేబర్ని పెట్టి వాటిని క్లీన్ చేయించండి. ఎందుకంటే వర్షపు నీరు ఇమ్మీడియట్గా వచ్చి నీళ్ళు వచ్చినట్లు పోతే ఎక్కడా కూడా స్టాగ్నేషన్కి వీలు లేకుండా ఉంటుంది. ఈ పూడిక వల్ల నీళ్లు సక్రమంగా పోని కారణంగా చాలా ఇబ్బందులు వస్తాయి. నేను మొన్న హెచ్ఎల్సి కాలువ చూశాను. ఈ ఐదేళ్ళు ఎక్కడా ఒక తట్టడి మట్టి తీసేయాలి. ఒక యూటీ ఉంది, అండర్ టన్నెల్ ఉంది, అది మొత్తము ఆ మట్టి పేరుకుపోయింది. మట్టి పేరుకుపోతే వర్షం వచ్చేటప్పటికి ఆ నీళ్లు ఎగదన్ని ఆ యూటీ పైకి లేసింది, ఒక హాఫ్ ఇంచి పైకి లేసింది. అంటే ఆ నీటికున్న శక్తి అది, దాన్ని ఎవరు ఆపలేము. మొన్న లాస్ట్ బిఫోర్ ఇయర్ కూడా చాలామంది వ్యాపారస్తులు ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ దుకాణాల్లోకి నీళ్లు, వర్షపు నీళ్లు చేరి చాలా ఇబ్బందులు పడ్డారు. అట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. పుట్టప్ప తోట డ్రైన్ కూడా దాన్ని ఎంతవరకు వచ్చింది ఏమనేది ఒకసారి నాకు మళ్ళీ మీరు బ్రీఫ్ చేయండి. గవర్నమెంట్లో ఏదైనా పెండింగ్ ఉంటే కూడా తీసుకొచ్చి దాన్ని యుద్ధ ప్రాతిపదికన చేద్దాం. అట్లాగే పై తోటలో తాగునీటి సమస్య ఉంది. మన కౌన్సిలర్ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు, స్థానికంగా ఉండే ప్రజలు కూడా తీసుకొచ్చారు. నేను నేషనల్ హైవే ఈఈతో మాట్లాడాను, సుధాకర్ మీతో మాట్లాడతాను అన్నారు, మీరు కూడా ఫోన్ చేయండి. మన డిఈ గారు మీరు వెళ్ళి అక్కడ ప్రాబ్లం ఏమంటే వాళ్ళకున్న ఆ కేటాయించిన మొత్తము ఈ పైపు, ఇది పాత రకం పైప్ లైను కొత్తగా మార్చడానికి ఆ డబ్బులు సరిపోదంట. మీరు ఏదన్నా టెక్నికల్గా కొంత పొడవు తగ్గిస్తే ఉన్న డబ్బులతోనే మేము ఇమీడియట్గా చేస్తామని చెప్తున్నారు, లేకపోతే ఇరవై లక్షలు అదనంగా కావాల్సి వస్తుందని చెప్తున్నారు. దాన్ని మీరు చూడండి, ఇన్స్పెక్ట్ చేయండి. నిజంగా డబ్బులు ఎక్కువ అవసరమైతే నేను ఎన్హెచ్ వాళ్ళతో కూడా పై ఆఫీసర్లతో మాట్లాడతా, మాట్లాడి ఆ డబ్బులు కూడా శాంక్షన్ చేయిస్తాం. సాధ్యమైనంత వరకు ఉన్న దాంట్లోనే పని అయిపోయేటట్లుగా చూసుకోండి. ఇవి కాకుండా టౌన్లో డ్రైనేజీ వ్యవస్థ కూడా మనం ఒకసారి మీరు శ్రద్ధ పెట్టండి. తాగునీటి సమస్య ఇప్పటికే మనం రెండుసార్లు మాట్లాడుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరి బాధ అదే, ఆవేదన అదే. పట్టణంలో ఎనిమిది రోజులకు పది రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి, దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. కాబట్టి దాన్ని మనం సాధ్యమైనంత వరకు ఇరవై ఇరవై ఐదు తేదీలో నీళ్ళు వస్తే మనకు సమస్య తీరిపోతుంది. కాబట్టి మీరు తాగునీటి వ్యవస్థలో పనిచేసే ఎవరున్నా వాళ్ళతో జాగ్రత్తగా పనులు చేయించాలా, బాధ్యతగా పనులు చేయించాలా, ప్రజలకు జవాబుదారీగా మనం అందరం కూడా ఉండాలని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, మరి నాకు పట్టణ అభివృద్ధి ప్రధా ప్రాధాన్యం, రాజకీయాలు ఇవన్నీ కూడా నేను పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నా పనితీరు మీరందరూ కూడా గమనించారు. కాబట్టి అదే రకంగా ఇప్పుడు కూడా పనిచేస్తాం. ప్రభుత్వంలో ఎక్కడ ఏ పని ఆగిపోయింది, ఎక్కడ ఏ ఎవరిని సంప్రదిస్తే నిధులు వస్తాయో తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ఎక్కువ నిధులు తీసుకురావడానికి రాయదుర్గం పట్టణాన్ని ఏ నగరానికి తీసుకోని విధంగా బాగు చేయడానికి అందరము కలిసికట్టుగా ప్రయత్నం చేద్దాం, పని చేద్దామని మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరినీ గౌరవంగా చూసుకుంటానని మళ్ళీ మాట ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటాను. నమస్కారం. ఓన్లీ డబ్బులే ఇచ్చినారు, ముఖ్యమంత్రి సందేశం ఇవ్వలేదంట, కంప్లైంట్లు వచ్చాయి. దయచేసి అట్లాంటివి లేకుండా చూసుకోండి. నేను మీ పట్ల ఎట్లా ఉంటానో మీరు కూడా మా పట్ల అట్లా ఉండాలి తప్ప అందరిది ప్రభుత్వం, మీరు అవునన్నా కాదన్నా ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రి. కాబట్టి అట్లాంటివి భవిష్యత్తులో జరగకోకుండా ప్రజాప్రతినిధిగా మీరు నిష్పక్షపాతంగా ఉన్నంత కాలము మీకు గౌరవం ఉంటుంది. Thank you. నమస్కారాలు. రాయదుర్గం పట్టణ ప్రజలు తిరుగులేని మెజార్టీతో నన్ను ఆదరించిన నేపథ్యంలో మున్సిపల్ ఎక్స్ ఆఫీషియో మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. పదహారు వేల మెజార్టీ ఇచ్చి ఈ పట్టణాన్ని బాగు చేసే బాధ్యతను నా భుజస్కంధాలపైన మోపారు. ఆ పట్టణ ప్రజల రుణము తీర్చుకోలేనిది.
ఆరు నీటికి పెట్టు.
దేవుడు నాకు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి రాయదుర్గం పట్టణ అభివృద్ధికి పని చేస్తానని మాట ఇస్తా ఉన్నా.
డౌన్ చేయి ఆరు.
అదే సందర్భంలో మున్సిపాలిటీలో మెజార్టీ సభ్యులు వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నా వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్లకు గౌరవ మర్యాదలు తగ్గకోకుండా చూస్తానని చెప్పా. అట్లాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలు కానీ లేదా ముఖ్యమంత్రి నుంచి వచ్చే సందేశాలు కానీ ఇవన్నిటినీ కూడా ప్రజాప్రతినిధులుగా వాళ్ళు కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని వాళ్ళకు సూచించాం. వాళ్ళు ప్రభుత్వాన్ని గౌరవిస్తూ ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా నడుచుకున్నంత కాలం వాళ్ళ గౌరవ మర్యాదలు ఉంటాయని కూడా భరోసా ఇచ్చాం. ప్రధానంగా రాయదుర్గం పట్టణంలో ప్రజలు తీవ్రమైన మంచినీటి సమస్యను ఎదుర్కొంటా ఉన్నారు. దాన్ని పరిష్కరించే దిశగా ఇప్పటికే రెండుసార్లు సమావేశాలు పెట్టాం. విద్యుత్ శాఖ అధికారులు అట్లాగే మున్సిపల్ అధికారులతో సంయుక్తంగా సమావేశం నిర్వహించి సమస్యలన్నింటినీ కూడా చర్చించి పదిహేను రోజుల్లో పరిష్కారం కనుగొనాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండోది, ప్రధాన మురుగునీటి వ్యవస్థ సక్రమంగా లేని కారణంగా వర్షం వస్తే నీళ్ళన్నీ కూడా రోడ్ల మీద పొంగి పొర్లడం, ఇళ్లల్లోకి రావడం, షాపుల్లోకి రావడం జరుగుతూ ఉంది. దీన్ని యుద్ధ ప్రాతిపదికన నివారించడానికి, నియంత్రించడానికి చర్యలు తీసుకోవాలని అధికారులను కోరాం. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో ఎవరు ఇబ్బంది పడకుండా చూడమని కోరాం. మంచినీళ్ళు, మురుగునీటి కాలువ వ్యవస్థలతో పాటు వీధి దీపాల సమస్య కూడా చాలా తీవ్రంగా ఉంది. వాటన్నిటినీ పరిష్కరించమని సూచించాం. ప్రభుత్వం నుంచి మున్సిపాలిటీకి ప్రత్యేకంగా నిధులు తీసుకొస్తే తప్ప మున్సిపాలిటీ బతికి బట్టగట్టే పరిస్థితి కనిపించడం లేదు. చిన్న చిన్న పనులకు కూడా మున్సిపాలిటీ దగ్గర డబ్బులు లేవు. కాబట్టి రాయదుర్గం మున్సిపాలిటీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత వరకు ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి ప్రయత్నం చేస్తాం. అమృత్ టూలో కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి. కనేకల్లు రాయదుర్గం మధ్యలో ఉండే ప్రధానమైన పైప్ లైన్ను మార్చాలని ఒక ప్రతిపాదన ఉంది. ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడైనా కనీసం యుద్ధ ప్రాతిపదికన మార్చాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు పట్టణంలో కనీసం మూడు నీళ్ల ట్యాంకులు నిర్మించాల్సిన అవసరం ఉంది. అట్లాగే విస్తరించిన ప్రాంతాలకు పైప్ లైను ఏర్పాటు కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ దశల వారీగా అమలు చేసి రాయదుర్గం పట్టణ ప్రజల అవసరాలు తీర్చడంతో పాటు రాయదుర్గం ఏ అభివృద్ధి చెందిన పట్టణానికి, నగరానికి తీసిపోదనే విధంగా వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో రాయదుర్గాన్ని అన్ని రా విభాగాల్లోనూ అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా నేను మనవి చేస్తాను.